నమస్తే. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్ళి అనేది ఒక మధురమైన కార్యం. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు ఒక్కటవ్వడమే మాత్రమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒక్కటవ్వాలి. మన భారతదేశంలో తొంభై శాతం మంది ప్రజలు వివాహ వ్యవస్థని బలంగానే విశ్వసిస్తారు, ఇప్పటికీ పాటిస్తున్నారు అనేది సర్వేలు చెప్తున్నాయి. అవధులు లేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం వైభవంగా సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం దానికి పునాది. మరి మంచి మ్యారేజ్ సెట్ అవ్వాలంటే దానికి కావాల్సింది మంచి మ్యారేజ్ బ్యూరో కూడా. ఈ యొక్క టెక్నాలజీ యుగంలో మనం దేనిని నమ్మలేం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆథెంటిసిటీ ఉండి మీరు నమ్మగలిగేది మా జ్యోతి మ్యాట్రిమోనీనే. ఎందుకు అంటే ఇరవై నాలుగేళ్లలో పదివేలకు పైగా పెళ్లి సంబంధాలని మేము కుదిర్చాం. మీరు మా ఆఫీస్కి కూడా రావచ్చు. జ్యోతి మ్యాట్రిమోనీ అని నొక్కితే మీకు గూగుల్లో వచ్చేస్తుంది. మా ఆఫీస్కి వచ్చి మీకు నచ్చి మెచ్చితే కనుక మీరు నచ్చిన ప్యాకేజ్ని తీసుకుని మీరు కూడా ఒక ఇంటి వాళ్ళు అయిపోవచ్చు. మీ పిల్లల వివరాల్ని మాకు ఇవ్వచ్చు. కాబట్టి మ్యారేజ్ ప్రొఫైల్ విషయంకి వస్తే అబ్బాయి పేరు Ravi, date of birth thirteen nine nineteen ninety nine, రాజమండ్రిలో పుట్టాడు. వీళ్ళది వచ్చేసి కాపుకులం. అబ్బాయిది చిత్త నక్షత్రం, హైట్ ఫైవ్ టెన్, B Com చదువుకుని క్లౌడ్ మానిటరింగ్లో చేస్తున్నాడు. సంవత్సరానికి four point eight lakhs package వస్తుంది. రవికుమార్కి ఒక బ్రదర్ ఉన్నాడు, చిన్నవాడే, ఇంకా పెళ్ళవ్వలేదు. అమ్మాయి ఏదో ఒక జాబ్ ఇష్టపడి చేసుకుంటే చేదోడు వాదోడుగా ఉంటుందని రవికుమార్ యొక్క పేరెంట్స్ ఫీలింగ్. అమ్మాయి కనీసం డిగ్రీ చదువుకున్నా పర్వాలేదనుకుంటున్నారు. వీళ్ళది మధ్యతరగతి కుటుంబం కాబట్టి మీరు కూడా మధ్యతరగతి కుటుంబం అయినా మీకు ఈ యొక్క కుటుంబ విలువలే ప్రాధాన్యం అనుకుంటే గనక ఈ సంబంధం మీకోసమే. Triple eight six zero double eight nine seven త్రీకి మీ ఫోటోతో పాటు వివరాల్ని పంపించేయండి. Jonnalagadda Jyothi గారే జ్యోతి మ్యాట్రిమోనీ నిర్వాహకురాలు. మీరు వచ్చి మీకు నచ్చితే మీ యొక్క పెళ్లి సంబంధాన్ని మా దగ్గర రిజిస్టర్ చేసుకోండి. ఒకింటి వాళ్ళు త్వరలోనే అయిపోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.